డీటెయిల్ చూస్తే వరంగల్ ఎంజీఎంలో వైద్య పరీక్షలు చేయించుకోవాలంటే పేషెంట్లకు ఓ శిక్షలా మారింది. రోగులు వైద్య పరీక్షల ఫలితాల కోసం ల్యాబ్లు చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక్కో పరీక్ష కోసం ఒక్కో ల్యాబ్కు వెళ్లాల్సి వస్తుంది. వృద్ధులు, వికలాంగులు వైద్య పరీక్షల కోసం ల్యాబ్ల చుట్టూ ప్రదక్షిణలు చేయలేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. శాంపిల్స్ తీసుకున్న తర్వాత పరీక్షల రిపోర్టులు సమయానికి రాక ఒక్కోసారి రెండు రోజులు వేచి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్నిసార్లు ఎలక్ట్రోలైడ్ మిషన్ పనిచేయక పేషెంట్లు టెస్టులకు ప్రైవేట్ ల్యాబ్కు ఆశ్రయిస్తున్నారు. కలెక్టర్ స్పందించి ల్యాబ్ శాంపిల్స్ ఒకే చోట తీసుకుని సకాలంలో రిపోర్టులు ఒకే చోట ఇచ్చేలా చర్యలు చేపట్టాలని రోగులను కోరుతున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సతీష్.
స్వాతి, వరంగల్ ఎంజీఎం లో పరీక్షలకు సంబంధించి రోగులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ల్యాబులు ఒక చోట లేకపోవడంతో ఒక చోటు నుంచి మరొక చోటికి శాంపిల్స్ ఇవ్వడానికి కానీ, టెస్ట్ రిపోర్ట్స్ తీసుకోవడానికి కానీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వైద్య పరీక్షల కోసం వెళ్తే ల్యాబ్ల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి. ఆ అటు వికలాంగులు, వృద్ధులైనటువంటి పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా అటు ల్యాబ్ల చుట్టూ తిప్పడం అనేటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బంది గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక పరీక్ష కావాలంటే ఒక ల్యాబ్కు, మరొక పరీక్ష కావాలంటే మరొక ల్యాబ్కు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రూమ్ నెంబర్ నలభై ఏడు ల్యాబ్ లో కొన్ని పరీక్షలు నిర్వహించడం, రూమ్ నెంబర్ పదకొండులో మరికొన్ని పరీక్షలు నిర్వహించడం, తొంభై ఒకటి రూమ్ నెంబర్ తొంభై ఒకటి ల్యాబ్ లో మరికొన్ని పరీక్షలు నిర్వహించడం, ఇలా పరీక్షలన్నింటినీ కూడా ఒక పేషెంట్ వెళ్తే ఆ పరీక్షల కోసం తిప్పడం, తర్వాత టెస్ట్ రిపోర్ట్స్ కూడా సరైనటువంటి సమయానికి రాకపోవడంతో పేషెంట్లు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నారు. అటు డెంగ్యూ, మలేరియా వంటి రోగాల కోసం వచ్చినప్పుడు వారికి పరీక్షలు నిర్వహించేటువంటి క్రమంలో ఒక రోజులో ఫలితాలు రాకపోవడంతో, టెస్ట్ రిపోర్ట్స్ రాకపోవడంతో ఆ పేషెంట్లు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్కసారి ప్రాణాల పైకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము టెస్ట్ శాంపిల్స్ ఇచ్చిన తర్వాత, వైద్య పరీక్షల కోసం టెస్ట్ శాంపిల్స్ ఇచ్చిన తర్వాత వాటి ఫలితాల కోసం, టెస్ట్ రిపోర్ట్స్ కోసం తిరగాల్సి వస్తుంది. ఇటు పేషెంట్ తో ఉండలేక, అటు టెస్ట్ రిపోర్ట్స్ కోసం వెళ్ళలేక ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ జిల్లా కలెక్టర్ ఇప్పటికైనా స్పందించి వెంటనే టెస్ట్ రిపోర్ట్స్ అన్ని కూడా, టెస్ట్ శాంపిల్స్ ఒకే చోట తీసుకొని టెస్ట్ రిపోర్ట్స్ అన్ని కూడా ఒకే చోట ఇచ్చేలా ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలంటూ కూడా ఏర్పాటు ఏర్పాటు చేయాలని కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి తోడు ఆ ఆసుపత్రిలో ఉన్నటువంటి టెస్టులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని యంత్రాలు కూడా పనిచేయడం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో అవన్నీ పనిచేసేలా చర్యలు చేపట్టాలని కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. Swathi.
Right, thank you Satish, thanks for the details.
ఎందుకంటే ఎంజీఎం ఆసుపత్రి కూడా సుమారు ఉమ్మడి జిల్లా నుండి, అదేవిధంగా పక్కపొండున్న ఏజెన్సీ ప్రాంతాలు ఛత్తీస్గఢ్ కానీ పక్కపొండున్న ఏజెన్సీ ప్రాంతాలు ఏదో ఏటునాలం ప్రాంతం అట్లాంటి ప్రాంతాల నుండి కూడా ఇదే ఆసుపత్రికి రోగులు వస్తారు. ఎందుకు మాకు ఈ ఇక్కడ రోగం బాగా జరుగుతుంది, పర్వాలేదు, వైద్యం బాగుంటుంది ఉద్దేశంతో పేద ప్రజలు అనేక మంది ఈరోజు వేలాది మంది వచ్చే పరిస్థితి ఎంజిఎంలో కనబడుతుంది. కానీ ఎంజిఎంలో చూస్తే పరిస్థితి ఏంటంటే ఒక చిన్న టెస్ట్ చేయాలంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తొంభై ఒకటో వార్డు కానీ, నలభై ఏడో వార్డు కానీ, నూట తొమ్మిది కానీ, పదకొండు అంటే ఇట్లా సుమారు నాలుగు వార్డులు. ఈ నాలుగు వార్డులలో ఈ రోగ నిర్ధారణ పరీక్షలు అంటే బ్లడ్ టెస్ట్ కావచ్చు, యూరిన్ టెస్ట్ కావచ్చు, హెచ్ఐవి టెస్ట్ కావచ్చు, ఇంకా ఏ టెస్ట్ చేయాలన్నా ఇట్లా నాలుగు సెక్షన్లు పెట్టారు. ఈ నాలుగు సెక్షన్లో ఒక రోగితోని ఒక అటెండెంట్ ఉంటుంది. అటెండెంట్ కంటే ఎక్కువ వీళ్ళు కూడా ఉండనీయరు. జనాలు ఉంటే ఎలా మీరు వెళ్ళిపోండి అని చెప్తారు. ఈ ఒక్క అటెండెంట్ ఈ నాలుగు వార్డులు తిరగాలి, ఈ పరీక్షలు చేయించుకోవాలి, ప్లస్ అదేవిధంగా రిపోర్ట్ చేయాలంటే మళ్ళీ నాలుగు వార్డులు తిరగాలి. అంటే ఈ రేకు ఈ టైం సరిపోతుందా? రేపు మన రోగి దగ్గర ఎవరు ఉండాలి? అంటే ఈరోజు అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా ఈ ల్యాబులు ఇట్లా ఉండడం వల్ల చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది, సౌకర్యం కరెక్ట్ కాదు అని చెప్పేసి ప్రజలు వాంపోతున్నారు. ఈ విషయాన్ని ఇంతకుముందు మన ఇంతకుముందు కా కడియం కావ్య గారు, మా ఎంపీ గారు కూడా వచ్చారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, మంత్రి గారు కూడా వచ్చారు. ఇక్కడ వచ్చినా కూడా ఎన్ని విషయాలు చెప్పినా కూడా సూపరింటెండెంట్ కొత్త సూపరింటెండెంట్ గారు వచ్చారు. ఇంతమందికి చెప్పినా వీళ్ళు పట్టించుకుంటలేరు. అంటే మేము కోరేది ఏంటంటే ఇలాంటి నిర్ధారణ పరీక్షలు ఏమైనా ఉంటే ఒక దగ్గరే పరీక్షలు ఉండాలి, ఒక దగ్గరే రిపోర్ట్లు వచ్చినట్టు ఉండాలి. లేకుంటే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో గ్రామాల నుంచి వచ్చే ప్రజలకు ఇవన్నీ ఏమర్థమవుతాయండి? అర్థం కాక సతమతమైన పరిస్థితి కనబడుతుంది. రోగులకు అర్థం కాదు, అక్కడ ఉన్న అటెండెంట్ కాదు అర్థం కాదు. కాబట్టి వెంటనే వీళ్ళు ఏం చేయాలంటే ఇవన్నీ ఒక దగ్గరే పెట్టాలి, పరీక్షలు ఒక దగ్గరే పెట్టాలి, వీళ్ళకు రిపోర్ట్ కూడా ఒక దగ్గర పెడితే సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఎంజీఎం ఆసుపత్రి కూడా సుమారు
నైనాల.